హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. Egg అండి, egg curry చూపిస్తున్నాను. చాలా అంటే చాలా కమ్మగా ఉందండి, మంచి టేస్ట్ ఉంది egg curry. ఈ ఎగ్లో హై ప్రోటీన్ ఉంటుందండి. ఒక ఎగ్లో సిక్స్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అయితే ఇంత టేస్టీగా ఉండే egg curry ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. త్రీ ఎగ్స్ తీసుకున్నాను. అయితే వీటిని బాయిల్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. వీటిని కట్ చేసేసుకోవాలి. హాఫ్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నానండి. ఈ ఆయిల్లో కారం వేస్తున్నాను, అలాగే సాల్ట్ వేసుకోవాలి, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఈ మసాలా అంతా ఎగ్స్కి పట్టేస్తుంది. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇదే ఆయిల్లోకి జీలకర్ర వేసుకోవాలి, అలాగే ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నాను. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. నేను మూడు టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు తీసుకొనేసి మిక్సీ పట్టుకున్నానండి. ఈ టమాటా ప్యూరీ ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ మంచిగా ఉడికించుకోవాలండి. వన్ స్పూన్ కారం వేస్తున్నా, హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, హాఫ్ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇందులోనే నేను లైట్గా వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేస్తున్నాను ఇందులో. ఇంతే అండి, egg curry రెడీ అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. మీరు కూడా నేను చెప్పిన మెథడ్లో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా channel Telugu cooking tips channel అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.